హాయ్ అండి, నమస్తే అండి. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. Thank you so much అండి. ఈరోజు మార్నింగ్ వీడియో పెట్టలేదు, కొంచెం నిన్న వర్షంలో తడవడము, అన్హెల్తీగా ఉండడము, ఇంతసేపు రీడింగ్లు ఇవ్వడము లేట్ అయిందండి. Thank you so much అండి అర్థం చేసుకున్నందుకు. ఒక లైక్ చేయండి అండి. నా ఛానల్ ముఖ్య ఉద్దేశం చెప్తున్నాను కదండి, ప్రతిరోజు ప్రతి వీడియోలో చెప్తున్నాను, డెవలప్ అవుతున్న టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలి అనేటువంటి సంకల్పం అండి. మీరు ఏమైనా సంకల్పాలు ఉంటే ఈ స్వామి వార్లకు మీరు అమ్మవారికి చెప్పుకోండి. ఒకవేళ నెరవేరితే మీరు కంపల్సరీ వాళ్ళకి ఏమైనా ఇచ్చుకోవచ్చు, లేకుంటే మీరు సందర్శించవచ్చండి compulsory. Thank you so much అండి. చాలామందికి రీడింగ్ అప్పటిదప్పుడు అవ్వట్లేదు, కాకపోతే వాళ్ళు మళ్ళీ ఏమంటున్నారు రీడింగ్ తీసుకున్న తర్వాత, అయ్యో మేము అప్పుడు చెప్తే నమ్మలేదు, ఇప్పుడైతే రియల్గా జరుగుతున్నాయి అంటే అవి రియాలిటీకి, నేను చెప్పిన రియాలిటీకి అంటే 4 weeks, 4 months, 4 days అలా చెప్తున్నాను కదండి. కంపల్సరీ 4 వీక్స్ తర్వాత వాళ్ళకి రియల్గా జరిగి ఇంతసేపు మళ్ళీ రీడింగ్ తీసుకోవడం అయితే జరిగిందండి కొంతమంది. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. తప్పకుండా 100కి 100% అయితే నేను చెప్పినవి అయితే జరుగుతూ ఉన్నాయండి. చాలా సంతోషము. Thank you so much అండి. ఈ టెంపుల్స్ ఏవే టెంపుల్స్ అంటే కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ గన్పూర్ మండల్లో రుక్కన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు కూడా సంకల్పం చెప్పుకోవచ్చు. ఓకే, మీకు కావాల్స్తే కంపల్సరీ రీడింగ్ తీసుకొని నేను చాలా తక్కువ అమౌంట్ పెట్టానండి, మళ్ళీ ఎక్కువసేపు చెప్తున్నానండి. మీరు రీడింగ్ తీసుకున్న వాళ్ళ నెంబర్స్ మీకు కావాలని అంటే ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి, మీకే తెలుస్తుందండి. Thank you so much అండి. అంటే నేను మీ గురించి, నేను ఏంటంటే నాది నేను ఎక్కువ ఇన్పుట్ ఎక్కువ ఇవ్వాలి అనేటువంటిది ఎక్కువ ఆలోచిస్తానండి. నేను మీ నుంచి ఎక్కువ మనీ ఆశించను. నేను చెప్పింది అక్కడ నిజం కావాలి, అమ్మవారికి భక్తుల సంఖ్య పెరగాలి అనేటువంటిది ఎక్కువ అనుకుంటానండి నేను.
Thank you అండి. మీరు ట్రై చేసి చూడండి. నేను చాలా తక్కువ అమౌంట్ పెట్టాను. అది కూడా నేను ఎవరికి ఇస్తున్నానండి? అమ్మవారికే ఇస్తున్నాను కదా. మీరు అమ్మవారికి ఇచ్చిన, మీరు ఒక గుడికి పోయిందంటే కంపల్సరీ ఖర్చు వాళ్ళు చూడండి మీ గురించి ఏదైనా అని అంటే చూస్తారా అండి? ఊకే చూస్తారా? వాళ్ళకి 1,116 అట్లా కొడితేనే ఇస్తారు. అంత చీప్గా నేను అంత తక్కువ కాస్ట్లో మీకు ఫుల్ రీడింగు అన్నీ ఎన్ని క్వశ్చన్స్ అడిగినా ఓపికతోటి చెప్తున్నానండి నేను. మీరు అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ మీకు రిజనేట్ అయ్యే విధంగా మీకు రీడింగ్ వస్తుంది. చెప్పింది చెప్పినట్లు జరుగుతూ ఉందండి. Thank you so much అండి. నేనే అవాక్ అవుతున్నాను. వాళ్ళు నెల రోజుల తర్వాత అయ్యింది అని చెప్పేసి ఇప్పటిదాకా రీడింగ్ తీసుకున్నారు. Thank you so much అండి. మనం తీసుకునేటువంటి ఏవి అవి చెప్పాం కదా, ఇప్పుడు కంటెంట్ చెప్పలేదు కదా, స్ట్రెంత్ కార్డ్ వచ్చింది. ఏందనంటే ఈ వీక్లో మీ పర్సన్ మిమ్మల్ని మీరిద్దరు కలుసుకోపోతున్నారా లేదా, ఈ వీక్లో మీకు మీ పర్సన్కి ఎలా ఉండబోతుంది, మీరు కలవబోతున్నారా లేదా, ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది, మొత్తం మీద టోటల్గా ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది తీసుకుంటున్నానండి. సండే కదా, ఈ వీక్లో మీకు ఎలా ఉండబోతుంది అనేది తీసుకుంటే ఈ వీక్లో మీరైతే the magician లాగా ఆలోచించబోతున్నారండి. అసలు ఏంది మనీ పరంగా ఏంది అంటే ఇప్పుడు కొత్త కొత్తగా ఇప్పుడు 18 ఇయర్స్ నుంచి ఇది వస్తుందండి. అంటే ఒక ఆలోచన శక్తి వచ్చిన కానుంచి ఈ రీడింగ్ మీకు రిజనేట్ అవుతుంది. ఒక మెజిషియన్ లాగా మీరు ఏదైనా కాలేజీలో చేరాలన్నా, లేకుంటే ఏదైనా జాబ్లో చేరాలన్నా, లేకుంటే ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ట్రాన్స్ఫర్ కావాలన్నా, ఒక రూమ్ నుంచి ఇంకొక రూమ్కి చేంజ్ కావాలన్నా ప్రతిదీ వస్తుందండి the magician. అంటే మీ మధ్యలో ఉన్నటువంటి రిలేషన్ కానీ, కెరియర్కి సంబంధించిన ప్లాన్ కానీ, మనీకి సంబంధించినటువంటి ప్లాన్లు కానీ ఈ వీక్లో మీరు వేసి పెట్టుకుంటారండి. The magician లాగా అన్నీ సాధించాలి అనేటువంటిది అయితే మీరు స్ట్రాంగ్గా పెట్టుకుంటారు. సాధిస్తామనేటువంటి కాన్ఫిడెంట్ కూడా మీరు ఈ వీక్లో కలిగి ఉంటారు. అది మీరేందనంటే అవి సాధించడానికి మార్గాలు ఏంటివి అంటే పర్సన్ పరంగా కానీ, రిలేషన్ పరంగా కానీ, కెరియర్ పరంగా కానీ, మనీ పరంగా, జాబ్ పరంగా వాటిని ఎలా సాధించాలి అనేటువంటివి అయితే మీరు బాగా ఇంటెలిజెంట్ పర్సన్ లాగా మీరు అన్నీ సెర్చ్ చేస్తారండి బాగా. మీరు ఏ వర్క్ చేస్తే మనీ గ్రోతింగ్ ఎక్కువగా ఉంటుంది, ఏ జాబ్ చేస్తే మనీ గ్రోతింగ్, ఏ బిజినెస్ చేస్తే మనీ గ్రోతింగ్ బాగుంటుందని చెప్పేసి అయితే బాగా ఆలోచిస్తూ ఉన్నారండి మార్గాలు.
Thank you so much అండి. మీరు ఈ వీక్లో మాత్రము మీరు ఒక స్టెబిలిటీ పర్సన్ లాగా ఉండబోతున్నారు. అంటే ఒక రాజు రాణి లెవెల్లో మీరు ఆర్థికంగా మీకు రావాల్సినటువంటి అమౌంట్ రావడము, లేకుంటే అగ్రిమెంట్ ఏదైనా డిలే అవుతే ఇప్పుడు రాసుకోవడం కానీ, భూమిలో ఏదైనా పట్టా అది కానిది ఉంటే చేసుకోవడం కానీ, మీ లైఫ్లోకి ఏవైతే రాలేవు కాలేవు అనేటువంటివి ఉంటే అవన్నీ మీరు ఈ వీక్లో సాధించి మీరు ఒక స్థిరంగా ఉండేటువంటి, స్టెబిలిటీగా ఉండేటువంటి అదైతే చూపిస్తున్నారండి యూనివర్సు. ఇంకా మీరు ఏదో లాంగ్ డిస్టెన్స్ జర్నీ చేయబోతున్నారండి. అంటే ఎక్కడైనా జర్నీ చేసేటువంటిది కూడా ఈ వీక్లో ఉందండి. మీరు ఎక్కడికైనా టూర్లు వెళ్తున్నారా, లేకుంటే రిలేషన్స్ దగ్గరికి వెళ్తున్నారా, లేకుంటే జాబ్ పరంగా వెళ్ళి చూసుకోవాలా అలాంటిది. అంటే మీరు జాబ్ పరంగా వేరే ప్లేస్కి వెళ్ళి ఈ ఇల్లును తీసుకొని అక్కడ రెంట్కి అట్లా తీసుకొని స్థిరంగా ఉంటారు కదా. లేకుంటే ఊర్లలకు వెళ్ళిన వాళ్ళు మళ్ళీ టౌన్కి రావడం అలాంటివి అయితే ఈ నెలలో మీకైతే లాంగ్ డిస్టెన్స్లో జర్నీ ట్రావెల్ చేయాలి అనేటువంటిది ఉందండి. మీరు ఏదో ఒక పెళ్ళికి కూడా మీ ఇంట్లో ఏదో ఒక పెళ్ళి జరిగేది ఉంది. లేదంటే మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళైతే మీరు పెళ్ళి కూడా చేసుకోబోతున్నారు. లేదంటే పెళ్ళి చేసుకోవాలి అనేటువంటి నిర్ణయం అయితే ఈ నెలలో ఈ వీక్లో మీరు తీసుకోబోతున్నారండి. పెళ్ళి గురించి కూడా మీ ప్రస్తావన అయితే రాబోతుందండి. ఇంకోటి ఏంటంటే మీకు కొన్ని వేరే ఆలోచనలతోటి ఇదొక కార్డు వచ్చింది. ఈ కార్డు ఏంటంటే మీరు ఏదో బాగా అన్హెల్తీ ఇష్యూసా, లేకుంటే ఫ్యామిలీ ఇష్యూసా, లేకుంటే మనీ ఇష్యూసా, పర్సన్ గురించా మీరు ఆలోచించి ఆలోచించి ఏమైందనంటే అసలు ఈ లైఫ్ ఎందుకు అనేటువంటి ఆలోచన కొన్ని కొన్ని సందర్భాలలో వస్తే అవి మాత్రము అలాంటి ఆలోచనలు మాత్రము మీకు డెత్ అయిపోతాయండి. డెత్ కార్డ్ వచ్చిందనంటే అలాంటి ఆలోచనలు మీకు డెత్ అయిపోతాయండి. మీరు ఇప్పుడు దేని గురించి అయితే ఓవర్ థింకింగ్ చేస్తున్నారో ఆ ఆలోచనలు అయితే మీకు మీ మీ లైఫ్లోకి వెళ్ళి అవి అయితే సమసిపోతాయి. మీరు న్యూ లైఫ్గా మంచి మీరు వేసుకునేటువంటి ప్లాన్లు, డెత్ కార్డ్ వచ్చిందని అంటే మీకు ఉండేటువంటి సమస్యలు అయితే సమసిపోతాయండి. మిమ్మల్ని మీరు ఏదైతే ప్రేమ చూపించారో మీ పర్సన్ కూడా మీకు ప్రేమపూరితంగా చూడాలి. ఇక నుంచి మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది, వాళ్ళు కూడా మీకు అదే ప్రేమను అందించాలి అని చెప్పేసేటువంటి ఆ పర్సన్స్ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారండి. ఇదండి చూడండి, మీకు ఎవరో మీ లైఫ్లోకి హానెస్ట్గా మీరిద్దరు మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో వాళ్ళ నుంచి మీకు రావాల్సినటువంటి ప్రేమ అయితే లభించబోతుందండి. కంపల్సరీ మీరు హ్యాపీగా ఉంటారు అని అంటే రిలేషన్ పరంగా హ్యాపీగా ఉంటారు, కెరియర్ పరంగా గ్రోతింగ్ ఉంటుంది. అంటే ఈవెన్ అన్నీ ఈ వీక్లో మాత్రం మనీ పరంగా కానీ, రిలేషన్ పరంగా, హెల్త్ పరంగా, మీ పర్సన్ పరంగా హ్యాపీగా ఉండబోతున్నారండి. ఈ టూ ఆఫ్ కప్స్ వచ్చింది, ఈ క్వీన్ ఆఫ్ ఏది క్వీన్ ఆఫ్ కప్స్ వచ్చింది, టూ ఆఫ్ కప్స్ వచ్చిందంటే మీరు ఇంతకు ముందుకు ఎవరినైతే ప్రేమగా చూసారో ఈ వీక్లో అయితే మీరు చాలామంది కలవబోతున్నారండి. ఎవరు కలుస్తారో తప్పకుండా మెసేజ్ చేయండి అండి నెక్స్ట్ వీక్ వీడియో వరకు. Thank you so much అండి. మీరైతే మొత్తం మీద మీరు కానీ మీ పర్సన్ కానీ స్ట్రెంత్ అవుతూ ఉన్నారండి తప్పకుండా. బాగో మీరు కానీ మీ పర్సన్ కానీ నిద్రలేని రాత్రుల నుంచి బయటపడబోతారు. డెత్ కార్డ్ వచ్చింది కదండి మన రీడింగ్లో. మీరు ఒక ఇంటెలిజెంట్ పర్సన్ లాగా అన్నీ ఆలోచించి కెరియర్కి, గ్రోత్కి సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. Thank you so much అండి. ఏంజల్ గైడెన్స్ మీకు ఏమి ఇస్తున్నారో చూద్దాము. వీడియో లేట్ అయింది ఏమనుకోవద్దండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. తొందరగా చేసి పెడదామని అంటే రీడింగ్లు వాళ్ళు మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారండి వాళ్ళు. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you so much అండి అందరికీ. రీడింగ్లు నాకు చాలా హ్యాపీ అండి. అసలు నేను మీ దగ్గర తీసుకునే మనీ చాలా తక్కువ మనీ. నాకు మనీ గురించి కాదు, మీరు రిజల్ట్స్ వచ్చాయి అని చెప్పేసి మళ్ళీ రీడింగ్ తీసుకోవడం చూడు, అది చాలా సంతోషంగా ఉందండి. నేను చెప్పినవి నిజం అవుతున్నాయి. అంటే నేను కాదు ఇక్కడ చెప్పేది, అమ్మవారు చెప్పించింది నిజమే కదా. నేను ఒక్కొక్కసారి ఎవరైనా కాలేదమ్మా, ఇంకా రాలేదమ్మా అని కానీ మెసేజ్ చేస్తే, అమ్మ నువ్వు చెప్పింది తప్ప ఆడ నేను కాదు కదా చెప్పింది, ఎందుకమ్మా వాళ్ళకి ఇంకా కాలేదు అని చెప్పేసి నేను క్వశ్చన్ చేస్తూ ఉంటానండి మనసులో అమ్మవారికి. Thank you so much అండి. మీకంట ఆపర్చునిటీస్ అంటే రాబోతున్నాయంట అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీరు ఏదైతే స్ట్రగుల్ అవుతున్నారో, దేని గురించి అయితే తప్పుగా కావేమో అనే దానికైతే not the right time అండి. ఆపర్చునిటీస్ వస్తాయి, మీరైతే డిలే చేయొద్దు. కాంప్రమైజ్ ఎంత కాండి, ఇంకా అవే పాతవే బట్టి చూసుకోవడానికి రైట్ టైం అని చెప్తుంది. The situation will improve అండి. ఇప్పుడున్న సిచ్యువేషన్ మీకు మంచిగా మారబోతుంది అని చెప్పేసి universe, no need to worry. ఇంతకు ముందుకు జరిగిన ఇష్యూస్ ఏమైనా ఉంటే వాటి గురించి వరీ కావద్దు అని చెప్తుంది. అబండెన్స్ మీ లైఫ్లోకి రాబోతుంది అని చెప్పేసి అయితే యూనివర్స్ నుంచి మెసేజ్ అండి మీకు. Thank you so much అండి. రీడింగ్ చాలా బాగా వచ్చింది. 111 అని టైప్ చేసి ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. మీరు మీ పర్సన్ నెంబర్ 1గా ఉండండి. మీ పర్సన్ మీరు ఏదో మ్యారేజ్ గురించి చేయబోతున్నారు. పెద్దవాళ్ళు చూస్తే మీ ఇంట్లో ఏదైనా మ్యారేజ్ కూడా కాబోతుంది, మ్యారేజ్ ప్రస్తావన కూడా రాబోతుంది అన్నట్లు అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ ఏంజల్స్, హానెస్ట్గా ఇష్టపడినటువంటి పర్సన్స్ ఈ వీక్లో కలవబోతున్నారా లేదా చెప్పండి యూనివర్స్.
ప్లీజ్ పెండిలం గారు, హానెస్ట్గా ఇష్టపడినటువంటి పర్సన్స్, హానెస్ట్గా ఇష్టపడినటువంటి పర్సన్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఈ వీక్లో కలవబోతున్నారా లేదా చెప్పండి యూనివర్స్. ఎస్ అని చూపిస్తుంది. ఇలా పెట్టే వరకే ఎస్ అని చూపిస్తుందండి. ఎవరో నా వీడియోలో హానెస్ట్గా చూసి వరుసగా చూసేవాళ్ళు తప్పకుండా ఈ జూన్లో, అంటే జూన్ వస్తుంది కదండి, కలవబోతున్నారండి తప్పకుండా. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము లెటర్స్ కూడా తీద్దామండి, ఎవరు ఎవరిని కలవబోతున్నారో. నేను కళ్ళు మూసుకొనే తీస్తానండి ఇవి. ప్లీజ్ యూనివర్స్, ఎవరు ఎవరిని కలవబోతున్నారు? ఆర్ అండి మీ persons. H N B Z V M K G J E T W S L Q U P. వీళ్ళంతా మీ పర్సన్స్ కావచ్చు, మీరు కావచ్చు. మీరైతే ఒకటి ఉంది కదా వై అండి. వీళ్ళైతే మీరు కలవబోతున్నారండి. Thank you so much అండి. ఇంకా మనము డైస్ చూద్దామండి. మీరు ఏంజల్ నెంబర్ ఒకటి అనుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 2 అండి, నెంబర్ 2 వచ్చింది. 4 అండి, 4 అండి. 1 వచ్చింది, 4 వచ్చిందండి. 444 వచ్చినట్టుంది. 2 వచ్చింది, 22. 1 వచ్చిందండి, 11. 22 వచ్చింది, 44 22 వచ్చిందండి. మళ్ళీ 22. 5 అండి, మళ్ళీ 5 వచ్చిందండి.
Last and final 6 అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 22 222 444 ఎవరనుకున్నారు అండి? Thank you అండి, thank you so much అండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రోజు వీడియో చూసి బాధపడే కంటే చాలా తక్కువ అమౌంట్ అండి. ఒకసారి రీడింగ్ తీసుకోండి, కంపల్సరీ మీకు ఏది అనేది తెలుస్తుంది. నో టెన్షన్ అండి. Thank you so much అండి. మీరు సబ్స్క్రైబ్ చేసి వీడియోను లైక్ చేసి మును ముందుకు ఈ ఛానల్ని నడిపిస్తున్నటువంటి మీ అందరికీ మీ సంకల్పాలు తొందరగా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనం సుఖినో భవంతు.